Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల పదహారులో జపనీస్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి క్రైమ్ డ్రామా హర్రర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Creepy. Now let start our video. Open చేస్తే డిటెక్టివ్ టకాకురా ఒక సైకో కిల్లర్ని జైల్లో విచారిస్తూ ఉంటాడు. అతను ఎనిమిది మందిని చంపి ఉంటాడు. టకాకురా అతని మెంటల్ హెల్త్ స్టేట్ ఎలా ఉందో తెలుసుకోవాలి అని అతన్ని విచారిస్తూ ఉంటాడు. కానీ టకాకురా సీనియర్ ఆఫీసర్ మాత్రం అతన్ని విచారించవలసిన అవసరం లేదు, వెంటనే ఇతన్ని శిక్షించి జైలుకి పంపిద్దామని అంటాడు. కానీ టకాకురా మాత్రం ఈరోజు ఒక్కరోజు విచారణకు టైం ఇవ్వండి, రేపు జైలుకి పంపించండి అని అంటాడు. కానీ అదే టైంలో ఆ సైకో కిల్లర్ బయటికి పారిపోయి ఒక మహిళని పట్టుకుంటాడు. అక్కడికి పోలీసులు అందరూ వస్తారు. అప్పుడు టకాకురా అలా చెయ్యొద్దు అని అతనికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఆ అమ్మాయిని చంపి టకాకురాని కూడా కత్తితో నెట్టేస్తాడు. అప్పుడే ఒక పోలీస్ ఆఫీసర్ ఆ సైకో కిల్లర్ ని ఆన్ the spot లో షూట్ చేస్తాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఆ తర్వాత టకాకురా అతని వైఫ్ సాకి ఉండడానికి పాత ఇంటిని వదిలిపెట్టి ఒక కొత్త ప్లేస్ కి వస్తారు. ఎందుకంటే ఆ రోజు ఆ అమ్మాయి ఆ కిల్లర్ చేతిలో చనిపోవడానికి దానికి కారణం అతనే అనుకున్న టకాకురా పోలీస్ జాబ్ కి రిజైన్ చేసి ఒక ఇన్స్టిట్యూట్ లో టీచర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ ప్లేస్ వాళ్ళకి కొత్త ప్లేస్ అవ్వడంతో ఇంటి పక్కన వారు కూడా ఎవరూ తెలిసి ఉండరు. అందుకే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి టకాకురా మరియు అతని వైఫ్ ఒక ఇంటికి వెళ్తారు. డోర్ బెల్ కొడతారు. అప్పుడు ఆ ఇంట్లో నుంచి ఒక లేడీ బయటికి వస్తుంది. కానీ ఆమె వాళ్ళకి తగిన రెస్పాన్స్ ఇవ్వకుండా డోర్ క్లోజ్ చేసి వెళ్లిపోతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఇంకొక ఇంటికి వెళ్లి కాలింగ్ బెల్ కొడతారు. కానీ ఈ ఇంట్లో నుంచి ఎవ్వరూ బయటికి రారు. ఆ తర్వాత రోజు యూనివర్సిటీలో టకాకురా ఫ్రెండ్ గత పది సంవత్సరాల్లో కొంతమంది కనిపించడం లేదు అని కేసు వచ్చింది అని ఆ కేసుని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ కేసు ఏమిటి అంటే ఒక ఫ్యామిలీలోని ముగ్గురు వ్యక్తులు ఆరు సంవత్సరాలకు ముందు కనిపించకుండా పోయి ఉంటారు. అది మొత్తం విన్న టకాకురా ఒక ఫ్యామిలీలో ముగ్గురు వ్యక్తులు కనిపించకుండా ఉండి ఉంటే ఫ్యామిలీ వాళ్ళని ఎందుకు వెతకలేదు అని ఆలోచిస్తాడు. ఆ తర్వాత ఈ కేసుని డీటెయిల్డ్ గా చెక్ చేస్తే అప్పుడు వాళ్ళకి ఆ ఫ్యామిలీలో ఉన్న చిట్ట చివరి అమ్మాయిని ఆ టైంలో పోలీసులు ఇంట్రాగేషన్ చేసి ఉంటారు. కానీ ఆ అమ్మాయికి తన ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళిందో అసలు ఏమైందో అనే విషయాలు అస్సలు ఆ అమ్మాయికి గుర్తుండవు. ఆ తర్వాత అదే రోజు టకాకురా తన ఫ్రెండ్ తో పాటు ఆ ఫ్యామిలీ ఇంటికి వెళ్తాడు. కానీ ఆ ఇంటి పరిస్థితి అంతగా ఏం బాగుండదు. అందువల్లే ఆ ఇద్దరు అక్కడి నుంచి వెళ్లిపోతారు. మరో పక్క సాకి నిన్న డోర్ బెల్ కొట్టినా డోర్ తెరవలేదు కదా, మళ్ళీ ఆ ఇంటికే వెళ్తుంది. మళ్ళీ డోర్ బెల్ నొక్కుతుంది. కానీ ఈసారి ఒక వ్యక్తి డోర్ ఓపెన్ చేస్తాడు. తను సాకిని చూసి ఎలా పడితే అలా చాలా రూడ్ గా మాట్లాడతాడు. ఆ రోజు సాయంత్రం సాకి టకాకురాకి జరిగిందంతా చెప్తుంది. దానికి టకాకురా వదిలేయి సాకి, అతని నేచర్ బాలేదు కాబట్టి అలా రూడ్ గా మాట్లాడాడు, మనం ఏం చేస్తాం చెప్పు అని అంటాడు. ఆ తర్వాత రోజు టకాకురాని కలవడానికి ఒక ఆఫీసర్ వస్తాడు. అతని పేరు నోగామి. ఆ ఆఫీసర్ టకాకురాని చూసి, నువ్వు ఈ మిస్ అయిన మెంబర్స్ ఫ్యామిలీ ఇంటికి వెళ్ళావు కదా, నువ్వు ఈ కేసును సాల్వ్ చేయడానికి నాకు హెల్ప్ చెయ్యి, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఈ కేసు సాల్వ్ అవ్వకుండా అలానే ఉంది అని అంటాడు. కానీ మొదట టకాకురా అందుకు ఒప్పుకోడు. కానీ అతను లోపల కూడా డిటెక్టివ్ ఉన్నాడు కాబట్టి ఫైనల్ గా తనకి హెల్ప్ చేయడానికి రెడీ అవుతాడు. ఆ తర్వాత రోజే నోగామి, టకాకురా ఆ ఫ్యామిలీకి చెందిన ఇంటికి వెళ్తారు. అక్కడ ఆ ఫ్యామిలీలో ఉన్న ఒక అమ్మాయి ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ముగ్గురు మిస్ అయినప్పుడు ఆ అమ్మాయి చిన్నగా ఉండి ఉంటుంది, ఇప్పుడు పెద్దదై ఉంటుంది. ఆ అమ్మాయి పేరు యూసో. యూసో వాళ్ళిద్దరితో మాట్లాడడానికి అస్సలు ఇష్టపడదు. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కూడా అస్సలు ఆన్సర్ ఇవ్వదు. ఎందుకంటే యూసోకి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తనని వదిలి వెళ్లిపోయారు అని భావిస్తూ ఉంటుంది. మరో పక్క టకాకోరా డాగ్ నిన్న టకాకోరా వైఫ్ సాకీతో రూడ్ గా మాట్లాడాడు కదా, అతని మీద అటాక్ చేస్తుంది. అప్పుడు అతను సాకీని కలిసి నిన్న జరిగిన దానికి సారీ అని చెప్తాడు. ఆ తర్వాత అతని కూతురు బయటికి వస్తుంది. ఆమె పేరు ఫూజియో. ఆ తర్వాత టకాకోరా వైఫ్ అతన్ని మీ వైఫ్ ఎక్కడ ఉంది అని అడుగుతుంది. అప్పుడు అతను బాధపడుతూ ఆమెకి ఆన్సర్ ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత ఆ పక్కింటి వ్యక్తి టకాకోరాని కలిసి నీ భార్య నా ఫ్యామిలీ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటుంది, తనకి అర్థమయ్యేలాగా చెప్పు, అలా అడగకూడదు అని అంటాడు. ఆ తర్వాత టకాకోరా అతనికి సారీ చెప్పి ఇంటికి వెళ్తాడు. ఆ తర్వాత టకాకోరా తన వైఫ్ ని చూసి నీకెందుకు ఆ పక్కింటి అతని ఫ్యామిలీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటి, వీటన్నిటికీ దూరంగా ఉండు అని అంటాడు. ఆ తర్వాత రోజు టకాకోరా యూసో ఇంటికి వెళ్లి నీ ఫ్యామిలీ ఎలా మాయమయ్యింది అని అడుగుతాడు. మరో పక్క టకాకోరా వైఫ్ ఆ ఇంటికి వెళ్ళకూడదు అని అనుకుంటూనే మళ్ళీ ఆ పక్కింటి వ్యక్తి ఇంటికి వెళ్తుంది. ఆ తర్వాత ఆ వ్యక్తి తనని ఇంటిలోకి రమ్మని పిలుస్తాడు. ఆమె కూడా లోపలికి వెళ్తుంది. అప్పుడు అతని కూతురు ఫూజియో ఆమెను చూసి భయపడి ఈ ఇంటికి ఏం చేయడానికి వచ్చింది ఆమె అని అంటుంది. ఆ మాటలు విన్న టకాకోరా వైఫ్ చాలా విచిత్రమైన పిల్ల, నన్ను చూసి ఎందుకు భయపడుతుంది ఈ అమ్మాయి అని అనుకుంటుంది. అప్పుడు ఆ వ్యక్తి నా వైఫ్ కి హెల్త్ బాగోలేదు, అనారోగ్యంగా ఉంది అని చెప్తాడు. మరో పక్క యూసో టకాకోరా యూనివర్సిటీకి వచ్చి మా అమ్మ నాన్న ఆరు సంవత్సరాలకు ముందే ఒక వ్యక్తితో కాల్లో మాట్లాడేవారు, అలా మాట్లాడుతూ చాలా బాధపడేవారు. నా బ్రదర్ ఎప్పుడూ మత్తులోనే ఉండేవాడు, అతనికి ఎవరో బలవంతంగా మందును తాపిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు మిస్సింగ్ కి మూడు రోజుల ముందు నేను స్కూల్ ట్రిప్ కి వెళ్ళాను, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు అసలు గుర్తు లేదు అని చెప్తుంది. ఆ రోజు సాయంత్రం టకాకోరా ఇంటికి తిరిగి వస్తాడు. అప్పుడు టకాకోరా వైఫ్ ఆ పక్కింటి వ్యక్తికి మరియు తన కూతురికి తన ఇంట్లో కుకింగ్ నేర్పిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అందరూ డిన్నర్ చేయడానికి కూర్చుంటారు. అప్పుడు టకాకోరా ఆ పక్కింటి వ్యక్తిని చూసి మీరేం పని చేస్తుంటారని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి అతని మాటల్ని ఇగ్నోర్ చేస్తాడు. డిన్నర్ అయ్యి వెళ్ళేటప్పుడు ఆ వ్యక్తి టకాకోరాని చూసి నేనేం చేస్తుంటానో నీకు తర్వాత చెప్తాను, ఇప్పుడు ఆ పని గురించి నా కూతురు ముందు మాట్లాడాలి అనుకోవడం లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు యూసో టకాకోరా దగ్గరికి మళ్ళీ వస్తుంది. ఆ తర్వాత యూసో మా అమ్మ నాన్న మాట్లాడుతూ ఉన్న వ్యక్తిని నేను నా రూమ్ విండో నుంచి చూశాను అని చెప్తుంది.
ఆ తర్వాత టకాకురా యూసో పక్కింటి వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయమని నోగామికి చెప్తాడు. కిటికీలో నుంచి పక్కింటి వాళ్ళు మాత్రమే కనిపిస్తారు కాబట్టి అలా చెప్తాడు. ఆ తర్వాత నోగామి ఫైనల్ గా యూసో పక్కింటిని కనుక్కుంటాడు. ఆ ఇంటి లోపలికి వెళ్లి చూస్తే ప్లాస్టిక్ బ్యాగ్స్ లో డెడ్ బాడీస్ ఉంటాయి. ఆ తర్వాత పోలీసులు ఆ డెడ్ బాడీస్ ని హాస్పిటల్ కి తీసుకుని వెళ్లి చెక్ చేస్తారు. మొత్తం ఐదు డెడ్ బాడీస్ ఉంటాయి. అందులో మూడు డెడ్ బాడీస్ యూసో ఫ్యామిలీ వాళ్ళవి, అంటే యూసో మదర్, ఫాదర్ మరియు బ్రదర్. మిగతా ఇద్దరు వ్యక్తులు ఆ పక్కింటి వాళ్ళ డెడ్ బాడీస్. ఆ తర్వాత టకాకురా పక్కింటి వాళ్ళు పనిచేసే వర్క్ ప్లేస్ లో ఎంక్వైరీ చేయడానికి వెళ్తాడు. వాళ్ళు అక్కడ తొమ్మిది సంవత్సరాల కంటే ముందే పని వదిలిపెట్టారు అని తెలుస్తుంది. ఆ పక్కింటి అతను వర్క్ వదిలిపెట్టిన మూడు సంవత్సరాల తర్వాత యూసో ఫ్యామిలీ కనబడకుండా మాయమై ఉంటుంది. అంటే యూసో పక్కింటి వాళ్ళని ఆ కిల్లర్ చంపేసి ఆ పక్కింటి వాళ్ళ ఐడెంటిటీ తీసుకుని అక్కడ ఉండడం మొదలు పెట్టాడు ఆ కిల్లర్. ఆ కిల్లర్ మూడు సంవత్సరాల తర్వాత యూసో ఫ్యామిలీ వాళ్ళని కూడా చంపేసి ఉంటాడు. ఈ విషయాన్ని టాకాకోరా మరియు నగామీలు కనుక్కుంటారు. మరోపక్క టకాకోరా వైఫ్ తో తన పక్కింటి వ్యక్తి, మీ భర్త నేను, మా ఇద్దరిలో అందరికంటే హ్యాండ్సమ్ గా మీకు ఎవరు అనిపిస్తారో చెప్పు అని విచిత్రంగా మాట్లాడతాడు. ఆ మాటలు విన్న టకాకోరా వైఫ్ ఏంటి ఇతను పిచ్చోల్లా మాట్లాడుతున్నాడు అని అనుకుంటుంది. ఆ తర్వాత ఆ పక్కింటి వ్యక్తి కూతురు టకాకోరాని చూసి అతను మా నాన్న కాదు అని చెప్తుంది. ఆ మాటలు విన్న టకాకోరా ఏంటి ఈ అమ్మాయి విచిత్రంగా మాట్లాడుతుంది అనుకుని ఇంటికి వస్తాడు. ఆ సమయంలో టకాకోరా వైఫ్ చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. చుప్ చుప్ అంటూ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు టకాకోరా తన వైఫ్ని చూసి ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న తన వైఫ్ తనతో గొడవపడి డోర్ క్లోజ్ చేస్తుంది. మళ్ళీ రాత్రి మూడు గంటలకి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు కూడా టకాకోరా అడిగితే నేను నా పిన్నితో మాట్లాడుతున్నాను అని చెప్పి మళ్ళీ తనతో గొడవ పడుతుంది. దానికి టకాకోరా చాలా బాధపడుతూ ఉంటాడు. నా వైఫ్కి ఏమైంది అని ఆలోచించి వెంటనే తన ఫ్రెండ్కి కాల్ చేసి పక్కింటి వ్యక్తి గురించి డీటెయిల్స్ తెలుసుకోమని చెప్తాడు. ఎందుకంటే టకాకురాకి తన పక్కింటి వ్యక్తి మీద అనుమానం వస్తుంది. ఆ తర్వాత టకాకురా వాళ్ళు కొత్తల్లో వచ్చినప్పుడు తమ పక్కింటికి వెళ్తే ఒక లేడీ డోర్ ఓపెన్ చేసి సరిగ్గా మాట్లాడకుండా ఉనింది కదా, మళ్ళీ ఆమె ఇంటికి వెళ్ళి పక్కింటి వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని అడుగుతాడు. అప్పుడు ఆమె ఆ వ్యక్తి చాలా విచిత్రమైన వ్యక్తి, పైకి ఎలా కనిపిస్తాడో లోపల అలా ఉండడు అని చెప్తుంది. ఆ తర్వాత టకాకురా ఫ్రెండ్ ఆ పక్కింటి వ్యక్తి గురించి డీటెయిల్స్ తెలుసుకుందామని ఆ వ్యక్తి ఇంటికి వెళ్లి డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతాడు. ఆ డ్రైవింగ్ లైసెన్స్ లో అతని పేరే ఉంటుంది కానీ ఫోటో మాత్రం అతనిది ఉండదు. నిజానికి ఆ ఇంటి ఓనర్ని ఆ వ్యక్తే చంపేసి ఉంటాడు. అతని ఐడెంటిటీని తీసుకుని ఆ ఇంట్లోనే ఉంటూ ఉంటాడు. ఫూజియో అనే అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి ఆ ఇంటి నిజమైన యజమాని కూతురు. అలాగే ఆ ఇంట్లో ఒక సీక్రెట్ రూమ్ ఉంటుంది. టకాకోరా ఫ్రెండ్ ఆ రూమ్ లోకి వెళ్తాడు. కట్ చేస్తే మరో పక్క టకాకోరా ఇంటి పక్కనే ఒక లేడీ ఉంటుంది కదా, ఆమె ఇల్లు బ్లాస్ట్ అవుతుంది. టకాకురా ఆమెను కాపాడడానికి ట్రై చేస్తాడు, కానీ డోర్ లాక్ చేసేసి ఉంటుంది. నీళ్లు తీసుకుని రావడానికి వెళ్ళేటప్పుడు టకాకురా చూపు ఆ పక్కింటి వ్యక్తి మీద పడుతుంది. అతను తన ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఉంటాడు. అంటే పక్కింట్లో బ్లాస్ట్ అయ్యి ప్రాణాలు పోతూ ఉంటే ఆ వ్యక్తి టీవీ చూస్తూ బిజీగా ఉంటాడు. ఆ లేడీ ఇల్లు మొత్తం కాలిపోతుంది. ఆ తర్వాత రోజు ఒక పెద్ద డిటెక్టివ్ వచ్చి టకాకురాని కలిసి ఆ కాలిపోయిన ఇంట్లో నీ ఫ్రెండ్ నగోమి డెడ్ బాడీ దొరికింది అని చెప్తాడు. అది వినగానే టకాకురాకి ఇదంతా ఆ పక్కింటి వ్యక్తే చేస్తున్నాడు అని అర్థమవుతుంది. కానీ ఆ డిటెక్టివ్ మాత్రం టకాకురా మాటలు అస్సలు నమ్మడు. ప్రూఫ్ లేకుండా ఎలా నమ్మాలి అని అంటాడు. ఆ తర్వాత టకాకురా యూసో దగ్గరికి వచ్చి తన పక్కింటి వ్యక్తి ఫోటోని ఆ అమ్మాయికి చూపిస్తాడు. మీ ఇంటి పక్కనే ఉన్న వ్యక్తి ఇతనేనా అని అడుగుతాడు. అప్పుడు యూసో నాకు గుర్తులేదు, నాకు తెలియదు, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. టకాకురా పక్కింట్లో ఉండే వ్యక్తే యూసో ఫ్యామిలీని కూడా చంపేసి ఉంటాడు. అతను తన ఇంటి బేస్మెంట్ లోనే ఈ పనులన్నీ చేస్తూ ఉంటాడు. అప్పుడు అతను యూసో పక్కింట్లోనే ఉండి ఉంటాడు. ఫూజియో వాళ్ళ పేరెంట్స్ ని కూడా చంపి మళ్ళీ అతని ఐడెంటిటీని మార్చుకుని అక్కడే తిరుగుతూ ఉంటాడు. ఫూజియో వాళ్ళ అమ్మని ఆ ఇంటి బేస్మెంట్ లోనే డ్రగ్స్ ఇచ్చి ఖైదీలాగా తనని పెట్టి ఉంటాడు. ఫూజియోని భయపెట్టి నువ్వేమైనా చెప్తే మీ అమ్మని చంపేస్తా అంటూ బెదిరిస్తూ ఉంటాడు. దాంతో ఫూజియోనే తన ఫాదర్ డెడ్ బాడీని ప్లాస్టిక్ బ్యాగ్ లో ప్యాక్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఫూజియోనే వాళ్ళ అమ్మకి డ్రగ్స్ ఇస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ తన మీద అటాక్ చేస్తుంది. దాంతో ఆ వ్యక్తి ఫూజియోని మీ అమ్మని చంపేస్తా అని చెప్పి తన అమ్మని షూట్ చేసి చంపేస్తాడు. స్టోరీ ప్రెజెంట్ కి వస్తుంది. టకాకురా వైఫ్ పరిస్థితి కూడా సరిగ్గా ఉండదు. తన చేతి మీద కూడా చాలా ఇంజెక్షన్ వేసుకున్న గుర్తులు ఉంటాయి. దీనివల్ల ఏం అర్థమవుతుంది అంటే తన ఇంటికి వచ్చి వెళ్లిపోయేటప్పుడు ఆ వ్యక్తి ఈమెకి ఇంజెక్షన్ వేసి వేసి తనని డ్రగ్స్ కి అలవాటు చేశాడు అని తెలుస్తుంది. ఆ తర్వాత టకాకురా వైఫ్ ఆ పక్కింటి వ్యక్తి బేస్మెంట్ లోకి వెళ్లి ఫూజియో వాళ్ళ అమ్మ డెడ్ బాడీని ప్లాస్టిక్ బ్యాగ్ లో ప్యాక్ చేస్తుంది. అంటే ఒక రకంగా టకాకురా వైఫ్ హిప్నటైజ్ అయి ఉంటుంది. ఆ తర్వాత టకాకురా తన ఇంటికి వస్తాడు. అప్పుడు అక్కడి నుంచి ఫూజియో భయపడి వెళ్తూ ఉంటుంది. దాంతో టకాకురా ఆ ఫూజియోని చూసి నా వైఫ్ ఆపదలో ఉంది, ఎక్కడ ఉంది అని అడుగుతాడు. అప్పుడే అక్కడికి ఆ పక్కింటి వ్యక్తి వచ్చి టకాకురాని చంపడానికి ట్రై చేస్తాడు. అతని దగ్గర టకాకురా ఇంటి కీ కూడా ఉంటుంది. ఆ కీ టకాకురా వైఫ్ ఇచ్చి ఉంటుంది. కానీ టకాకురాని ఆ పక్కింటి వ్యక్తిని చంపడానికి ట్రై చేస్తాడు. అది చూసిన టకాకురా వైఫ్ ఏడుస్తూ అతన్ని చంపొద్దు అని అంటూ ఉంటుంది. అదే సమయంలో పోలీసులు అక్కడికి వచ్చి టకాకురాని తీసుకుని వెళ్తారు. ఎందుకంటే ఆ పక్కింటి వ్యక్తి ముందే అంటే టకాకురా ఇంటికి రావడానికి ముందే పోలీసులకి కాల్ చేసి ఉంటాడు. ఆ తర్వాత జైల్లో అన్ని విషయాలను టకాకురా ఒక పెద్ద డిటెక్టివ్ కి చెప్తాడు. అతను కూడా నమ్మి ఇద్దరు ఆ పక్కింటి వ్యక్తిని పట్టుకోవడానికి బయలుదేరతారు. ఆ తర్వాత టకాకురా సీనియర్ డిటెక్టివ్ ఆ పక్కింటి వ్యక్తి ఇంట్లోకి వెళ్తాడు. టకాకురా తన ఇంటికి వెళ్తాడు. ఆ సీనియర్ డిటెక్టివ్ ఆ వ్యక్తిని వెతుకుతూ వెతుకుతూ ఆ బేస్మెంట్ లోకి చేరుకుంటాడు. అప్పుడే ఆ వ్యక్తి ఆ డిటెక్టివ్ కి ఇంజెక్షన్ చేసి స్పృహ తప్పేలాగా చేస్తాడు. మరోపక్క టకాకురా తన ఇంటికి వచ్చి చూడగా తన భార్య పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. తను కూడా డ్రగ్స్ ని తీసుకుని ఉంటుంది. టకాకురా తనని తీసుకుని వెళదాం అనుకునే లోపు ఆ వ్యక్తి టకాకురా ఇంటికి వచ్చి టకాకురా మీద గన్నుని పాయింట్ చేస్తాడు. అప్పుడే టైం చూసి అతని భార్య టకాకురా కూడా ఇంజెక్షన్ వేస్తుంది. ఆ తర్వాత ఆ కిల్లర్ టకాకురా వైఫ్ ఇద్దరూ కలిసి ఉండడానికి ఒక కొత్త ప్లేస్ ని వెతకడానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళతో టకాకురా కూడా ఉంటాడు. దారిలో కారు ఆపి ఆ కిల్లర్ టకాకురాకి గన్నునిచ్చి నీ కుక్కను చంపేయి అని అంటాడు. దాంతో టకాకురా ఆ గన్నుని తీసుకుని ఆ కిల్లర్ నే షూట్ చేసి చంపేస్తాడు. ఆ తర్వాత టకాకురా వైఫ్ కూడా హెల్త్ బాగవుతుంది. టకాకురాని హగ్ చేసుకుని చాలా ఏడుస్తుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.